అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వంలోని పేదలందరూ కూడా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఇంటి స్థలాల పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది, అర్హతలు ఏంటి, ఎప్పుడు ఇస్తారు, ఎవరి పేరు మీద ఇస్తారు అనే దాని మీద గవర్నమెంట్ ఒక ప్రత్యేకమైన జీవో రిలీజ్ చేసిందండి. మొన్న క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకుంటున్నట్టు ఏదైతే పేదలందరికీ ఇంటి స్థలాల పంపిణీ దాని గురించి ఉందో దాని మీద వివరంగానే మనకి ప్రభుత్వం నిన్న సాయంత్రం జీవో రిలీజ్ చేసిందండి. సో దాని గురించి మనం పూర్తి వివరాలు మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైతే వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది షేర్, లైక్ చేయడం వల్ల ఏంటంటే 10 మందికి అనేది ఇన్ఫర్మేషన్ అనేది రికమెండ్ అవుతుందండి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటిలోనే ఉండాలని ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకుందండి. దానికి సంబంధించి పేదలందరికీ కూడా సొంతంగా ఇంటి స్థలాన్ని ఇచ్చి అలాగే ఇల్లు కూడా కట్టించడానికి ప్రణాళిక చూసుకుంటుందండి. అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా కలిపి ఒక పేదవాడు తన సొంత ఇంట్లో ఉండేటట్టుగా నిర్ణయం తీసుకుందండి. నిజంగా ఇది ఒక గొప్ప శుభవార్త. సో మన పాయింట్లోకి వెళ్తే, రాష్ట్రంలోని పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి 2 సెంట్లు గాను, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి 3 సెంట్లు గాను ప్రభుత్వం అనేది నిర్ణయించిందండి. అది కూడా మహిళల పేరు మీద మాత్రం ఉండేటట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అలాగే ఏజెన్సీ ద్వారా ఏమైనా ఇంట్లో నిర్మాణం చేస్తే స్థలము కానీ ఇల్లు కానీ 10 ఏళ్ల తర్వాత వాళ్ళకి పూర్తి హక్కులు అనేది లబ్ధిదారుడికి వస్తుందండి. అలాగే మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కావాల్సిన అర్హతలు కూడా వాటిని డిసైడ్ చేశారండి. మెయిన్గా ఉండవలసింది రేషన్ కార్డు. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు అయ్యి కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు కూడా కంపల్సరీ వ్యాలిడ్ డీటెయిల్స్తో కరెక్ట్గా ఎటువంటి కరెక్షన్స్ లేకుండా చూసుకోవాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనుసంధానం చేస్తారు. అలాగే ఇంకోటి ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా కంపల్సరీ ఉండాలి. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులై ఉండకూడదు. కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉండకూడదు ఆ యొక్క రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు. అలాగే ఫోర్త్ పాయింట్ ఏంటంటే మీ యొక్క స్థలం ఒకవేళ భూమి ఉన్నట్లయితే మాగాని 2 ఎకరాల 50 సెంట్లు మించి ఉండకూడదు, మెట్ట 5 ఎకరాలు మించి ఉండకూడదు. సో ఓవరాల్ ఏంటంటే ఈ యొక్క అర్హతలు అనేది ప్రభుత్వం నిర్ణయించింది. సో నెక్స్ట్ మనం తీసుకుంటే, మనం ఆల్రెడీ ఈ యొక్క స్కీము కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేస్తారని చెప్పుకున్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 ప్రకారం ఇప్పుడు వరకు ఉన్న వరకు అయితే మాత్రం 1,80,000 రూపాయలు మాత్రమే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో 2,50,000 వరకు నిర్ణయించారు. అది 4 లక్షల అవునా కాదనేది ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం ఫుల్ డీటెయిల్స్తో వీడియో మిమ్మల్ని అప్లోడ్ చేస్తాను ఈ ఛానల్లో. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వంలో ఇచ్చి ఇల్లు కట్టుకున్న, ఇంట్లో గృహప్రవేశం చేసిన వాళ్ళకి ఎవరు కూడా ఈ ప్రభుత్వంలో ఎటువంటి స్థలాన్ని కూడా మంజూరు చేయరు. వాళ్ళు అర్హుల కింద అనర్హుల కింద కానీ పరిగణిస్తారు. గత ప్రభుత్వంలో మీకు కావాల్సిన స్థలాన్ని ఎక్కడో ఊరి చివర కానీ శ్మశానం దగ్గర కానీ ముంపు ప్రాంతాల్లో గట్రా ఇచ్చి ఉంటే, అక్కడ మీరు స్టార్ట్ చేయకుండా ఉండి ఉంటే మీకు ఆ యొక్క రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి మీ పేరు రద్దు చేసి కొత్తగా మీకు ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. అలాగే మీకు గత ప్రభుత్వంలో నమోదైంది, మీరు పూర్తిగా ఇల్లు కట్టలేదు అని వేరే కారణాల వల్ల ఇల్లు అనేది స్టార్ట్ చేయలేదు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే అది కూడా మీరు రద్దు చేసుకోవచ్చు. రద్దు చేసుకొని కొత్తగా ఇచ్చే గవర్నమెంట్లో కూడా మీరు ఇక్కడ నమోదు చేసుకొని ఇంటి యొక్క పట్టాన్ని పొందవచ్చు. సో ఇలా రకరకాల కారణాలతో గత ప్రభుత్వంలో ఎవరైతే నిర్మించుకోలేదు, గత ప్రభుత్వంలో ఎవరైతే ఆ స్థలం వద్దనుకున్నారో, ఎటువంటి నిర్మాణం పూర్తి కాకుండా ఉన్న వారికి ఈ ప్రభుత్వంలో కూడా ఇచ్చే అవకాశం ఉన్నాయని చెప్తున్నారు. దానికి సంబంధించి పూర్తి జీవో కూడా ఇంకా రిలీజ్ కావాలి. ఇదంటే త్రూ వాట్సాప్ మెసేజ్ ద్వారా చెప్తున్నాను. సో దీని ఇప్పుడు వరకు అయితే గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు సంబంధించి మాత్రం పూర్తి జీవో రిలీజ్ చేశారు. దాని గురించి మనం మాట్లాడుకున్నాం, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అని మనం మాట్లాడుకున్నాం. ఒకవేళ గత ప్రభుత్వంలో కట్టుకోకపోతే ఈ ప్రభుత్వంలో ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. చూద్దాం, గవర్నమెంట్ దీని మీద సంక్లిప్తంగా పూర్తి వివరాలతో జీవో కానీ రిలీజ్ చేస్తే మీకు కన్ఫర్మ్గా ఇన్ఫార్మ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఇంటి స్థలానికి అప్లై చేసుకొని మీ యొక్క సొంత ఇంట్లో ఉండేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సో దానికి సంబంధించి మీరు చేయాల్సింది రేషన్ కార్డు ప్రాపర్గా ఉందా లేదా, ఆధార్ కార్డు డీటెయిల్స్ ఉన్నాయా లేదో చూసుకోవాలి. రేషన్ కార్డులో ఉన్న 4 మెంబర్స్ తాలూకా ఇన్కమ్ కానీ ల్యాండ్ కానీ 4 మెంబర్స్ తాలూకా ఫుల్ డీటెయిల్స్ కన్క్లూడ్ చేసుకొని దాని వివరణ నుంచి తీసుకొని ఆ యొక్క కుటుంబానికి స్థలం ఇవ్వాలా లేదని నిర్ణయిస్తారండి. ఓన్లీ ఒక పర్సన్ మీద డిపెండ్ అయి తీసుకోరు. 4 మెంబర్స్లో సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్న ల్యాండ్ ఎక్కువ ఉన్నా సరే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొని ల్యాండ్ ఫ్రీ ల్యాండ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా ఫుల్ డీటెయిల్స్తో కరెక్ట్గా ఉండాలి. ఈ ఇంటి స్థలానికి రిలీజ్ చేసే ముందే మనకి ప్రత్యేకంగా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ అయితే కొత్త రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి ల్యాండ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త రేషన్ కార్డులకి ఇచ్చే అవకాశం కూడా పేదలందరికీ ఇల్లు ల్యాండ్ పంపిణీకి ముందే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉంటుంది. I hope so ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ దగ్గర రేషన్ కార్డు, ఆధార్ కార్డు ప్రాపర్గా ఉండేటట్టు. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.